इंशाअल्लाह, इसलिए कि हमारे रब ने हजरत मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम की इस उम्मत के साथ बड़ा लाड फरमाया है।
సో చూశారు కదా కల్నల్ పరం, విన్నారు కదా కల్నల్ పరమేశ్వర్ గారు ఆయన మాటలు విన్నారు కదా.
చూసా చూసా చూసా.
వంద కాదు, రెండు వందలు కాదు, మూడు వందలు కాదు, ఐదు వందలు కాదు, వెయ్యి కాదు, వెయ్యి పైన కూడా ఉంటారట. ఊగిపోయాడు ఫోన్లో మాట్లాడుతూ. సో అదొకటి. దాంతోపాటు ఇరాన్ గురించి కూడా ఇప్పుడే డాక్టర్ పుల్లారావు గారు కూడా మాట్లాడారు. అంటే we can't expect democracy to happen in Iran, ఎందుకంటే ఒక గొప్ప సంస్కృతి ఉన్న దేశం. పుల్లారావు గారు చాలా చక్కటి అనాలిసిస్ ఇచ్చారు. ఒక భారతదేశం బ్రేక్ కాలేదు సంస్కృతి విషయంలో, ఒక చైనా బ్రేక్ కాలేదు, బట్ ఇరాన్ని వాళ్ళు సమర్థవంతంగా బ్రేక్ చేయగలిగారు. తిరిగి దాని పునరుద్ధరణ సాధ్యం అవుతుందా అంటే మనం గాల్లో దీపం పెట్టి వెలుగుతుందా అని అడిగినట్టే ఉంటుంది. మీ ఉద్దేశంలో ఏంటి? ఎందుకంటే ఐదు వందల మంది చనిపోయారు, తొంభై మిలియన్ల మంది నేరుగా వీధుల్లోకి వచ్చి పోరాడుతున్నారు ఇరాన్లో. ఇంటర్నెట్, ఫోన్స్ అన్నీ కట్ అయిపోయినాయి. కల్నల్ పరం,
ఇప్పుడున్న క్రాస్ వినిపిస్తుందండి? వాయిస్ వస్తుందా?
విన్ వినిపిస్తుంది వినిపిస్తుంది.
ఓకే, సో అందరికీ నమస్కారం. మనం అంటే విన్నా నేను పుల్లారావు గారి అనాలిసిస్ కూడా విన్నాను. పాయింట్ ఒక క్లియర్ పాయింట్ అంటే ఆయన ఆయన చెప్పిన దాని నుంచి కూడా ఎమర్జ్ అయింది. నేను కూడా చెప్పేది ఏంటంటే ఇరాన్ ఒక టిపికల్ ఫైట్ లో ఉందండి ఇప్పుడు. Fight between modern modern practices and and radicalization. ఆ ఫైట్ లో ఇరుక్కునుంది. తోకచుక్కలో ఇరుక్కుపోయినట్టు, తోక ఇరుక్కుపోయినట్టు అంటారు కదా, అది సామెత గుర్తు రావట్లేదు కానీ అట్లా ఇరుక్కుపోయింది ఇరాన్. ఆ కొనండ్రంలో ఏంటంటే అయతుల్లా ఖమేనీ is radicalist. మిగతా వాళ్ళందరూ ఇరాన్ మీరు చూసారంటే సెవెంటీస్ లో సిక్స్టీస్ లోనే వాళ్ళు ఫ్యాషన్ ని తీసుకోవడము, they were very fashionable అండి. Even women were on the streets, రోడ్ల మీద తిరిగే వాళ్ళు మంచిగా ఫ్యాషనబుల్ డ్రెస్సెస్ వేసుకుని చాలా మంచి ఓపెన్ కల్చర్ ఉండేది. And they were encouraged to study and all that, అవన్నీ ఉండేవి. సడన్ గా ఈ ఖమేనీ కల్చర్ వచ్చేసరికి ఏమైపోయిందంటే దానిలో దీనిలో ఇరుక్కుపోయింది ఇరాన్. ఆ ఫైట్ లో ఈ ఈ సిఐఏ డార్క్ ఈ డీప్ స్టేట్ అడ్వాంటేజ్ తీసుకుని ఇరాన్ ని తోయడము, దాంతోపాటు వాళ్ళు ఇజ్రాయెల్ వైపు ఇజ్రాయెల్ ని మట్టు కరిపించాలని ఒకటి మొగ్గు చూపించడం వైపు వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్ట్రెంత్ మీద కాన్సన్ట్రేట్ చేయలేదండి. They thought వాళ్ళు ఆ టైంలో వాళ్ళు తీసుకున్న డెసిషన్ ఏంటంటే ఇస్లామిక్ స్టేట్స్ కి మనం క్లోజ్ అయితే, ఇస్లామిక్ వరల్డ్ కి మనం క్లోజ్ అయితే ఇస్లామిక్ వరల్డ్ సేవియర్ గా మనం రావచ్చు. We are the largest country in the Middle East, so మనం ఇస్లామిక్ వరల్డ్ కి మనం సేవియర్ గా రావచ్చు అని ఒక రాంగ్ స్టెప్ తీసుకుని, స్ట్రాటజిక్లీ రాంగ్ స్టెప్ తీసుకుని ఆ ఊబిలో దిగిపోయారు. ఆ ఊబి నుంచి బయటికి రాలేకపోతున్నారు. ఇప్పుడు కూడా ఈ అయతొల్లా చేస్తున్నది కూడా అదే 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 పాయింట్ అవుతుంది. సో దాంతో ఏమైందంటే it became easy for states like C I A and Mossad to break Iran అండి. సో అలాంటి ఊబిలో మనం భారత్ చైనా చిక్కుకోలేం. భారత్ అయితే చాలా కష్టము, ఎందుకంటే we are culturally very very diverse అండి. ప్రతి నూట యాభై కిలోమీటర్లలో మన కల్చర్, మన ఫుడ్ హ్యాబిట్స్, మన లివింగ్ హ్యాబిట్స్ మారతాయి. అలాంటిది మీరు ఇండియాలో డైవర్స్ గా మీరు అక్రాస్ కంట్రీ చూసారంటే చూడండి, నూట యాభై కిలోమీటర్లు రేంజ్ మీద ఎంత పెట్టుకున్నారంటే ఎన్ని డైవర్సిటీస్ ఉన్నాయి, ఎంత కల్చరల్ డైవర్సిటీ ఉంది, ఎక్కడి నుంచి బ్రేక్ చేసుకుంటూ వస్తాడు ఎవడనేది. That is the beauty of India అండి, beauty in cultural diversity. So So we can forget C I A trying to do that. అది ఒక ఆస్పెక్ట్. సో ఇరాన్ ఇరుక్కున్నది అట్లాంటి ఒక కానండ్రమ్ లో ఇరుక్కుంది. Unfortunately it is going to collapse and I agree with Pullarao గారు, డెమోక్రసీ వస్తుందంటే చాలా కష్టం ఇప్పుడు డెమోక్రసీ రావడము. That is the aim of C I A. They don't want democracy to come. వాళ్ళు వాళ్ళ కంట్రోల్లో ఉన్న గవర్నమెంట్స్, పర్ఫెక్ట్ గవర్నమెంట్స్ మీరు చూసారంటే, మీరు మాల్దీవ్స్ చూడండి, మారిషస్ చూడండి, ఎక్కడ చూ ఎక్కడ చేయబడితే వాళ్ళు ప్రతి చోట సిఐఏ ఇంప్రింట్ ఉంది. బంగ్లాదేశ్, నేపాల్, శ్రీలంక, పాకిస్తాన్, ఇప్పుడు ఇరాన్, లేకపోతే మీరు సిరియా చూడండి, ఈజిప్ట్ చూడండి, మీరు కువైట్ చూడండి, ఇరాక్ చూడండి, same model they been following and same model they been successfully following. ప్రతి చోట వాళ్ళు పైసలు పంపించేస్తారు, డిసెంట్ సో చేస్తారు, పబ్లిక్ పబ్లిక్ ప్రొటెస్ట్ అంటారు, వాటిని ఫండ్ చేస్తారు, ఫండ్ చేసి వాళ్ళు అన్రెస్ట్ క్రియేట్ చేస్తారు. ఇప్పుడు ఇవాళ న్యూస్ వచ్చింది చూడండి, already Iran is deciding to hang ఇరవై ఆరేళ్ల ఒక పిల్లోడిని anti government, anti Ayatollah Khamenei protest లో వచ్చిన లీడ్ చేసిన ఒక పిల్లోడిని they they are trying to hang him to death. అది చేసి ఇంకా ఊబిలోకి దిగుతున్నారు వాళ్ళు. Instead of negotiating and trying to tell them ఇది మోటివేటెడ్, ఇది మనకి మన దేశానికి మంచిది కానీ మాట్లాడడం కన్నా ఒకవైపు అయతుల్లా ఖమేనీ లాగుతుంటే ఒకవైపు సిఐఏ లాగుతుంది. ఏమవుతుంది? తెగినంత వరకు లాగుతారు, దాని తర్వాత ఏమవుతుంది? ఇరాన్కే లాస్ అవుతుంది. సో దానిలో పెద్ద మనము ఇక అనాలిసిస్ చేయాల్సింది ఏం లేదు. We have to wait and watch how bad the situation gets for Iran అండి, అంతే, అంతకన్నా ఏం లేదు.
బట్ ఇరాన్ వార్న్ చేసింది కదా సార్, మిడిల్ ఈస్ట్లో ఉన్న అలాగే ఇజ్రాయెల్లో ఇజ్రాయెల్తో పాటు మిడిల్ ఈస్ట్లో ఉన్న అమెరికా స్థావరాలను మేము ధ్వంసం చేస్తాం.
అన్లెస్
Is that much competent enough అండి ఇరాన్?
వాళ్ళకి ఉందండి, ఎయిర్ ఫోర్స్ ఉంది, వాళ్ళ కేపబిలిటీ ఉంది. బట్ పాయింట్ ఏంటంటే ఆ కేపబిలిటీని ఎంత దాకా గ్రౌండ్ ఈ ఈ మోడర్న్ డే వార్ లో ఏంటంటే యుద్ధం అనేది ఏంటి, ఇనిషియేటివ్ ఎవరు తీసుకున్నాడో వాడి చేతిలో చాలా స్ట్రాంగ్ వెళ్ళిపోతుందండి. ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ న్యూక్లియర్ ప్రోగ్రామ్ వెనక్కి పడి, వాళ్ళ గ్రౌండ్ ఫోర్సెస్ వెనక్కి పడి చాలా వెనక్కి వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు వెళ్ళి హిట్ చేయాలన్నా కూడా మార్జినల్ డ్యామేజ్ ఇన్ఫ్లిక్ట్ చేయగలుగుతారు. కానీ they already know, U S A already knows, వాళ్ళ స్పై డ్రోన్స్ అవన్నీ ఉన్నాయి, they will already know where ఎక్కడి నుంచి టేక్ ఆఫ్ చేస్తారు, ఎవరిని హిట్ చేద్దామని ట్రై చేస్తారు. మార్జినల్ డ్యామేజ్ సడన్లీ చేస్తారు, చేయలేరని లేదు, కేపబిలిటీ లేదని లేదు, వాళ్ళ ఫోర్సెస్ ఆ కేపబిలిటీ ఉంది. బట్ పాయింట్ ఏంటంటే ఆల్రెడీ వాళ్ళు అధపాతాళాలను తొక్కేశారు వాళ్ళు. సో ఇప్పుడు వాళ్ళు చేసేది అనేది ఏంటంటే మునుగుతున్నాడు కొంచెం ఏదో చేతులు కాళ్ళు కొట్టినట్టు కానీ పెద్ద డ్యామేజ్ ఏం చేయలేరు. In my view they they will not be able to do any damage, if not little damage they will not be do able to do any damage అని నా ఉద్దేశం. సో ఇవన్నీ ఏంటంటే మనం మాట్లాడకుండా ఉంటే వాళ్ళ వాడికి సపోర్ట్ లో ఉన్న వాళ్ళు డిమోరలైజ్ అవుతారని చెప్పడం తప్ప వాళ్ళు పెద్ద డ్యామేజ్ ఇజ్రాయెల్ కి యుఎస్ఏకి చేయగలుగుతారు మిడిల్ ఈస్ట్ లో అని నాకు పెద్ద నమ్మకం లేదండి. Maybe they will go and attack, they will claim, Pakistan claim చేసినట్టు ఓ మేము కొట్టేసాము మేము కొట్టేసాము అని క్లెయిమ్ చేసిన తర్వాత యుద్ధం గెలిచాము సెలబ్రేట్ చేసుకోవడం తప్ప పెద్దంత ఇరాన్ డ్యామేజ్ చేయగలిగిన స్కోప్ లేదు.
Right.
అది అది in my view it is very clear.